మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలోని వెంకటాపూర్ ఆర్ గ్రామంలో సిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగానే ఏడవే రోజు గ్రామానికి చెందిన కీసరి రాజాగౌడ్ నాగరాణి దంపతులు ఆధ్వర్యంలో ఘనంగా అన్నప్రసాద వితరణ మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహించారు అని తెలిపారు. అనంతరం వారి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిద్ధి వినాయక యూత్ సభ్యులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అరే అవి చింపే పెట్టరా, కవర్ చింపేసి పెట్టు.
నువ్వు పట్టుకపో ప్లేట్, నేను వీడియో తీస్తున్నా.
ఆడికి పోయిరారా పట్టె.
ఏ పోయిండు, ఇడికి వెళ్ళింది అక్కడ చూసిండు.
నేను బుచ్చిగాని దగ్గర ఉన్నా.
ఆయన ఆయన ఫోటో దిగురు, నువ్వు పేపర్కి వేసాడు.
ములక్కాయలు ఆపనా? ములక్కాయ ముక్కలు రాజారా, నువ్వు తినలేని ఇంకా మనం వచ్చినాక తిందామని.
ఈ వినాయక నవరాత్రుల సందర్భంగా మా వెంకటాపురం గ్రామంలో ప్రతి ఒక్క గణపతి దగ్గర అన్న అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈరోజు వచ్చేసి శ్రీ సిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో కీసరి రాజాగౌడ్, దుబ్బాగౌడ్ వారు ఈరోజు అన్నదానకు అన్నప్రసాద దాతగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఏ యొక్క అన్నదాన కార్యక్రమం లేదు కాబట్టి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి ఇక్కడ చాలా చాణక్యంగా ప్రజలందరూ వచ్చి అన్నదానం చేస్తున్నారు, అన్నప్రసాదాన్ని తీసుకుంటున్నారు. అలాగే వినాయకుని కరుణ కటాక్షాలతో అందరూ మంచిగా ఉండాలని, పంటలు పాడి పంటలు మంచిగా పెరగాలని, ప్రతి ఊరు మంచి జరగాలని, అంతా లోకమంతా చల్లా చూడాలని ఆ వినాయకుని కోరుకుంటూ, మా ఊర్లో ఏ ఒక్క యూత్ అన్నదాన కార్యక్రమం నిర్వహించినా ప్రతి యూత్ అందరు కలిసి, యూత్ సభ్యులందరూ కలిసి అన్నదాన ప్రసాదాన్ని వితరణ జరుపుతుంటారు. మేమందరం కలిసి కలిసిమెలిసిగా అందరికీ ప్రస అన్నప్రసాదాన్ని వితరణ చేస్తుంటాము. ఈ యొక్క మా గ్రామంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేసుకుంటాము. ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించుకుంటాము. జై హింద్.